I'm an MBBS doctor, right now not practicing. నేను చాలా బాధపడేదాన్ని. 3 డే రోజులో 3 సార్లు పోయి రెస్ట్ తీసుకునేదాన్ని. రిలేషన్షిప్స్ లో with my husband it is more better.
మా బాబులో కూడా చాలా చేంజెస్ వచ్చాయి మేడం.
Correct.
రిలేషన్షిప్స్ చాలా బాగున్నాయి మేడం. చాలా ఎనీథింగ్ వండర్ఫుల్ మేడం. చాలా కోడ్స్ అయితే చాలా సూపర్ గా పనిచేస్తున్నాయి మేడం. హెల్త్ కోడ్ చాలా వర్కౌట్ అయింది మేడం.
హెల్త్ వెల్త్ పరంగా ఏంటంటే ఒక 10 తులాస్ గోల్డ్ కూడా కొన్నాను madam.
Hi beautiful butterfly, ఎంత బాగున్నారు అసలు.
Hi ma'am, I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Thank you, I love you. Yes, చెప్పండి ఎలా ఉన్నారు?
చాలా అమేజింగ్ గా ఉంది మేడం. చాలా అమేజింగ్. నా బాడీలో చాలా చేంజెస్ వచ్చాయి మేడం. నా బాడీ మొత్తం లైట్ వెయిట్ అయిపోయింది. మీరు ఇచ్చిన డాన్స్, సాల్సా, జుంబా డాన్స్ చాలా పర్ఫెక్ట్, చాలా బాగున్నాయి మ్యామ్. ఆ డాన్స్ క్లాస్ 4 o'clock లేచి చేస్తున్నాను మేడం. ఎప్పుడు 5 o'clock లేవడం చాలా కష్టం. అలాంటిది మీ క్లాస్ లో జాయిన్ అయ్యాక 4 o'clock లేచి చాలా యాక్టివ్ చేసుకొని మొత్తం డే మొత్తం యాక్టివ్ గా ఉంటున్నాను మేడం. నేను Medical field లో ఉన్నాను.
Thank you.
చాలా
తెలుసా హరిణి గారు, మీ పేరు మీ రూపం సరిపోయింది. ఇంత మటుకు ఎవరు డాన్సెస్ గురించి కూడా మాట్లాడలేదు. Thank you very much dance గురించి మాట్లాడినందుకు. Thank you.
చాలా బాగున్నాయి madam. Rewiring, EFT tapping, laughing therapy madam చాలా వండర్ఫుల్. మా పిల్లలు నేను కలిపి చేస్తాము, చాలా బాగుంది మేడం. మా బాబులో కూడా చాలా చేంజెస్ వచ్చాయి మేడం.
Correct.
రిలేషన్షిప్స్ చాలా బాగున్నాయి మేడం. చాలా ఎనీథింగ్ వండర్ఫుల్ మేడం. చాలా కోడ్స్ అయితే చాలా సూపర్ గా పనిచేస్తున్నాయి మేడం. హెల్త్ కోడ్ చాలా వర్కౌట్ అయింది మేడం. హెల్త్ కోసం జాయిన్ అయ్యాను, చాలా బాగుంది మేడం. హెల్త్ కూడా చాలా బాగుంది, వండర్ఫుల్ మేడం. మీకు శతకోటి పాదాలు madam.
Thank you.
You are my God madam.
Lovely Hari, అసలు you are a butterfly, real butterfly.
Thank you.
అందరు గట్టిగా హరిణి గారికి వెరీ గుడ్ వెరీ గుడ్ హేతో చెప్పాలి. ఎందుకంటే డాన్స్ మీద ఫస్ట్ తన బాడీని చూస్తే నాకు
Thank you, thank you ma'am.
yeah, thank you very much అండి. Yes, hello అండి.
Sorry sorry sorry, please forgive me.
I'm sorry, please.
Thank you, I love you.
Love you అండి విజయలక్ష్మి గారు. చెప్పండి, అసలు ఫస్ట్ టైం నాతో మాట్లాడుతున్నారా మీరు?
మీతో మాట్లాడాలని ఇంకా ఇందాక నుంచి I love అని చెప్పుకుంటూ ఉన్నానమ్మా. హ్యాపీగానే ఉంది. కొన్ని కొన్ని చేసుకుంటుంటే నాకు దాని వలన మాత్రం చక్కగా రిజల్ట్ బాగుంది. అదే కొంచెం నేను మొన్న చెప్పారు చూడండి, అదేంటి ఎవరి మీదన్నా కోపంగా ఉంటే చేసుకోమన్నారు కదా, అది చేస్తే మాత్రం నాకు చాలా వెంటనే ఎంత రిలీఫ్ ఇచ్చిందంటే అంత రిలీఫ్ ఇచ్చింది అనమాట. ఈరోజు
ఏది?
చిమ్మేసేది, కడిగేసేది కదా, ఇన్నర్ చైల్డ్ కడిగేసేది అదేనా?
చెట్టు కింద.
వాటర్ తో కడిగేసేది.
ఆ? ఆ, ఆ, అవునమ్మా.
అన్మ్యూట్ చేస్తావా?
Please, please forgive me. Thank you. I love you.
Love you so much.
Vardhini, love you so much.
Yes, I love you, love.
I wanted this knowledge from so many years. I was searching, searching, searching. I went for angel therapy, other things, all moderations. But so many doubts I had. ఎన్ని డౌట్స్ అంటే సతమతం అయ్యేది, ఇది చేయనా, అది చేయనా, అది చేయనా. ఇక్కడికి వచ్చినాక చాలా క్లారిటీ వచ్చింది.
అసలు ముందు శాలిని మిమ్మల్ని చూస్తున్నాను, అంత బ్యూటిఫుల్ గా ఉన్నారు.
ఇంకొంచెం క్లారిటీ.
ఎస్ చెప్పండి.
Thank you, thank you. You are so beautiful reflection.
Exactly.
నిజంగా నేను చాలా బాధపడేదాన్ని. 3 డే రోజులో 3 సార్లు పోయి రెస్ట్ తీసుకునేదాన్ని. I was not so well comfortable with the body. దేహంతో అంత బాగుండేదాన్ని కాదు. I'm doctor my పోయి పండుకునేదాన్ని.
My goodness, wonderful.
I'm an MBBS doctor right now, not practicing.
Yes.
I want my healing only అని.
Okay.
Really, when everybody is saying you're a goddess, really you're a goddess ma. I thank you so much. I don't want to go to doctors, but still I'm doing Ho'oponopono.
Love you.
I went and I was not feeling well. Na? I was sleeping most of the time and listening to your lectures. I have joined in my money and relationships.
Yes.
Relationships with my husband, it is more better. So wonderful.
Thank you very much, doctor. A beautiful doctor. Thank you very much for all your understanding and liking my classes. Thank you so much. Gattiga, doctor. Okay, beautiful, beautiful. I'm sorry, please.
Hi ma'am.
Thank you. I love you. A beautiful soul on this planet.
Thank you. I love you madam.
Love
మీ నాలెడ్జ్‌కి మా పాదాభివందనం మేడం. మీరు ఎంత నాలెడ్జ్ మాకిచ్చారంటే, అసలు చిన్న చిన్నవి అనిపిస్తుంది. ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది. కానీ ఎంత కనెక్ట్ అయ్యానంటే మేడం, మీరు ఎప్పుడైతే ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అవ్వమన్నారో, నాకసలు ఎంత ఏడుపొచ్చిందో మేడం, అది కళ్ళలో నుంచి వస్తూనే ఉన్నాయి. వరదలా వస్తూనే ఉంది. ప్లస్ మా హస్బెండ్ కూడా, నేను మా బాబు 3 ఇయర్స్ మేడం. మా బాబుకి మంచి ప్లే స్కూల్‌లో వేయాలని నేను అనుకున్నాను. ఇంటి దగ్గర ప్లే స్కూల్ వేస్తే వాడికి నచ్చలేదు, నాకు నచ్చలేదు. ఎప్పుడు ఏడుస్తుండేవాడు. నాకు వినిపించే నేను తీసుకొచ్చేసేదాన్ని. So, నాకు ఫైనల్‌గా ఒక మంచి ప్లే స్కూల్ దొరికింది.
Right.
నేను మా హస్బెండ్‌ని తీసుకెళ్ళి ఫీజు కూడా మాట్లాడాము. అంతా అయింది.
Love.
నేను కట్టేసా. సో, 20,000 కట్టండి మేడం అడ్వాన్స్ అన్నారు. నేను మా హస్బెండ్ లేట్ వస్తున్నారని చెప్పేసి నేను ముందు రోజే కాల్ చేసి గుర్తు చేశాను. అవునా రేపేనా అంటే, రేపు మంచి రోజండి. రేపు మళ్ళీ ఆషాఢం స్టార్ట్ అవుతది కదా! జాయిన్ చేద్దాము అంటే, ఓకే. ఓకే. పే చేసేసేయ్ అనంటే, అదేంటి మీరు ఇస్తేనే కదా నేను పే చేసేది అన్నా. అయ్యా! నా దగ్గర అది ఇది అని కొంచెం మా ఇద్దరికి అయింది మేడం. నేను వెంటనే మీరు చెప్పింది గుర్తొచ్చింది. ఇలా Hooponopono చేసుకోవాలి. మీరు గొడవ అయినప్పుడు వెంటనే ధైర్యం చేసి డైరెక్ట్‌గా ఎళ్లి మాట్లాడకండి. ఆ మనిషిని కూడా క్లీన్ చేసుకొని మీరు Hooponopono చేసుకోండి అన్నారు కదా! సేమ్ మేడం చేశాను. ఆయన 10:00 తర్వాత వచ్చారు.
భోంచేసారు, అంత అయిపోయింది. పడుకునేటప్పుడు ఒక పావు గంట ముందు అడిగాను. ఆయన అన్నారు, ఓకే నేను అరేంజ్ చేసేస్తాను, నేను రేపు నీకు మార్నింగ్ అకౌంట్లో వేసేస్తాను, నువ్వు వెళ్ళే లోపు అక్కడికి వచ్చేస్తాను నీ అకౌంట్లోకి అన్నారు మేడం.
My
నేను చాలా షాక్ అయ్యాను మేడం. అసలు మా బాబుకు Hooponopono చేసుకున్నాను, ఫీజుకి చేసుకున్నాను, స్కూల్కి చేసుకున్నాను. ఆవిడ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లో కట్టుకోవచ్చు అన్నారు. హ్యాపీగా జాయిన్ చేశాను, వాడు కూడా హ్యాపీగా వెళ్తున్నాడు మేడం. నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Excellent.
ఇంకోటి మేడం, కెరీర్ పరంగా కూడా నేను చాలా ట్రై చేసుకొని నేను ఒక మామూలుగా అడ్మినిస్ట్రేటివ్ సైడ్కి షిఫ్ట్ అయ్యాను. సో 1 ఇయర్ అయింది, ఒక 5 ఇయర్స్ వరకు ఉండొచ్చు అన్నట్టుగా ఉంటుంది టర్మ్. 1 ఇయర్కే ఇప్పుడు ఏదో రీస్ట్రక్చరింగ్ అని చెప్పేసి ఎంప్లాయీస్ ని మళ్ళీ వేరే పంపిస్తున్నారు అని అంటే, అయ్యో ఎలాగా నాకు ఇన్ని రోజులు అయిపోయింది, నేను దాని గురించి వర్క్ చేశాను, నాకు ఇవాళ రాలేదే, ఇప్పటికి 21 డేస్ అయిపోతుంది, నేను ఎలాగా అని అనుకుంటున్నాను. అయినా చేసుకున్నాను మేడం. మీ క్లాస్ స్టార్ట్ అయింది, 3 o'clockకి నేను లాగిన్ అయ్యాను. వెంటనే మా డీజీఎం దగ్గర నుంచి కాల్ వచ్చింది, ఏంటబ్బా అందరినీ పిలుస్తున్నారు అని అన్నారు మేడం. సరే అని చెప్పేసి కాల్ మళ్ళీ లాగ్ ఆఫ్ చేసేసి వెళ్తే, ఖుష్ఖబరీ హే భయ్, ఆప్ సబ్కో రిటైన్ కర్ దియే, so this structure will be like this only, continue with your work with full enthusiasm అన్న. నేను అసలు అన్బిలీవబుల్ మేడం. అసలు మీకు చెప్పాలని నేను అప్పటి నుంచి, కానీ చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశాను మేడం ఈ పీరియడ్ లో. డిఫికల్టీస్ అనడం కంటే ఛాలెంజెస్, కానీ నేను చాలా స్ట్రాంగ్ గా, మీరు అన్నారు కదా మేడం ఛాలెంజెస్ వస్తున్నాయి అంటే ఇప్పుడు మీ క్యాపబిలిటీ ఉంటేనే మీరు చేయగలుగుతారు అని. ఇంకోటి Madam, నేను వెల్త్ పరంగా ఏంటంటే ఒక 10 తులాస్ గోల్డ్ కూడా కొన్నాను మేడం.
Right. Look at that.
అసలు అనుకోలేదు, అలా జరిగిపోయింది. అది ఒకటి. ప్లస్ ఇంకోటి, నాది బ్రేస్లెట్ ఎప్పటి నుంచో కనిపించట్లేదు మేడం. అయితే చాలా ఇష్టంగా నా బర్త్డేకి నేను గిఫ్ట్ చేసుకున్నాను. అయితే మీ క్లాసెస్ లోనే ఒక మేడం చెప్తున్నారు అనమాట, ఇలా నేను నార్త్ స్టార్ ని అడిగాను, నాకు బ్రేస్లెట్ దొరికింది అంటే నేను అనుకున్నా, అయ్యో నాది కూడా కనబడట్లేదు కదా, నేను నార్త్ స్టార్ ని అడుగుతాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మెడిటేషన్ చేసుకొని అడిగాను. ఆ తర్వాత అదే రోజు ఈవినింగ్ ఏదో డిన్నర్ ప్లాన్ చేస్తే వెళ్తుంటే నేను ఏదో పెట్టుకుంటుంటే కింద పడింది. ఇదిగో నేను ఇక్కడ ఉన్నా అన్నట్టుగా వినిపించింది. చూస్తే నా బ్రేస్లెట్ దొరికింది. అప్పుడు నేను thank you universe, thank you North Star, నా బ్రేస్లెట్ నాకు వచ్చేసింది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మేడం అసలు. And Health పరంగా మేడం, హెల్త్ పరంగా లాస్ట్ థింగ్, నాకు సి సెక్షన్ అయింది మేడం 2021లో.
Amazing.
అప్పటి నుంచి నాకు బ్యాక్ స్పైనల్ ఎప్పుడు ఏ సిక్ అయినా అని కూడా, ఐదర్ ఫీవర్ కానీ జాయింట్ పెయిన్స్ ఏదొచ్చినా అని కూడా అదే ట్రిగర్ అవుతుంటది ఎక్కువగా, ఎప్పుడు అదే ఉంటుంది. ఈ 21 డేస్ లో కూడా నేను కొంచెం సఫర్ అవుతా అలా అనిపించింది. కానీ మేడం ఒక 1 వీక్ గా గమనిస్తున్నాను, రావట్లేదు మేడం. నేను సిక్ అయ్యాను కానీ అది మాత్రం రాలేదు. That's really really amazing madam అసలు. నా Life లో మీరు వచ్చిన దేవత మేడం అసలు.
Amazing.
Thank you madam, no words to say.
So ఎన్ని రిజల్ట్స్ చెప్పారంటే హెల్త్, రిలేషన్షిప్స్, బాడీ పాడేదే అది అని చెప్పిన దానికి అన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. బాడీని బ్యూటిఫుల్ గా చేసుకున్నారు గట్టిగా. Excellent, beautiful girl on this planet.
Congratulations.
Congrats.
Congrats.